Praise the lord. అందరికీ ఈ దినము దేవుడి వాక్యము మొదటి తిమోతి పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం చదువుకుందాం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోనికి వచ్చెను. వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమునై ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానుడను. హల్లెలూయా. పౌలు భక్తుడు అంటున్నాడు. దేవాతి దేవుడి చేత ఆయన పట్టబడి, ఆయన పాపంలో ఉంటుండగా ఆయన పిలువబడి దేవుని చేతిలోకి ఆయన చేర్చబడిన తర్వాత ఆయన చెప్పిన మాట ఏమని? రక్షించుటకు క్రీస్తు యేసు లోకంలోకి వచ్చాడు. దేవుడికి విరుద్ధంగా జీవించిన పౌలు భక్తుడు, దేవుడికి చాలా వ్యతిరేకంగా జీవించిన పౌలు భక్తుడిని దేవుడు పాపిగా ఉన్నప్పుడు ఎంతగానో ప్రేమించి తన హక్కున చేర్చుకొని తన అధికారాన్ని పౌలు భక్తుడికి ఇచ్చి ఉన్నాడు. నిజమే, పాపము అనగా ఏమి అంటే దేవుడు చేయమన్నది చేయకపోవడం, దేవుడు చేయాలన్నది అద్దన్నది చేయడం, దేవుని మాటను ఆయన చట్టాన్ని అతిక్రమించడమే పాపము, వ్యతిరేకించడమే పాపము, ఆజ్ఞాతిక్రమమే పాపము. ప్రతి విషయంలో మనము పాపం దేవుని సెలవు వేస్తున్నాం కాబట్టి దేవుడి మాటను, దేవుడు మనకిచ్చిన అర్హతను, అధికారాన్ని కోల్పోతున్నాం. అందుకే మనం పాపంలో ఉన్నాం. లూకా సువార్త 19వ అధ్యాయము 10వ వచనంలో నశించిపో మనుష్య కుమారుడు లోకంలోకి వచ్చెను అని దేవుడు వాక్యం సెలవిస్తుంది. నిజమే, నశించిపోతున్న మన కొరకు దేవాతి దేవుడైన యేసు ప్రభుల వారు పరలోకం నుంచి పుడంపైకి వెలిసి ఆయన సమస్త మానవాళి కొరకు, నశించిపోతున్న మనందరి కొరకు సిలువ వేయబడ్డాడు. ఆయన రక్తం కార్చి ఉన్నాడు. ఆ పాపం నిమిత్త మన పాపము నిమిత్తమే ఆ పరిశుద్ధ రక్తము ఒలకబడి ఉన్నది. అందుకే రక్షించుటకు నేను వచ్చాను అంటున్నాడు. అదే లూకా సువార్తలో చూసినట్లయితే 5వ అధ్యాయం 32వ వచనం, మారు మనసు పొందుటకై నేను పాపులను పిలవచ్చితిని కానీ నీతిమంతులను పిలవటానికి పిలవడానికి వచ్చాను. పాపంతో ఉన్నవారిని నేను హక్కున చేర్చుకొని నా అర్హతను వారికి కలిగించేవాడిని అంటున్నాను. వాక్యము నమ్మదగినది అంటే నేను నమ్మదగిన వాడను, పూర్ణ అంగీకారంకు దేవుడు యోగ్యమైన వాడై ఉంటున్నాడు. కాబట్టి దేవుడు నశించిపోతున్న దానిని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడిగా లోకంలోకి వచ్చిన దేవుడు మన పాపాలన్నింటినీ క్షమించుటకు వచ్చాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రికలో దేవుడు వాక్యం సెలవిస్తుంది ఏమని, 3వ అధ్యాయం 23వ వచనంలో అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. దేవుడిచ్చే అధికారాన్ని, హక్కును మనం పొందలేకపో పాపం చేసి ఉన్నాం. కాబట్టి ఆయన మహిమను మనం తిరస్కరిస్తున్నాం. ఆయన మహిమ కిందికి మనం చేర్చబడినట్లయితే నీతిమంతుల జాబితాలో దేవుడు మనల్ని కూడా లెక్కించి ఆయన అధికారాన్ని మనకు దేవుడు అనుగ్రహించేవాడు అంటున్నాడు. కాబట్టి మన రక్షించుటకు వచ్చిన దేవాతి దేవుడి మాటను వింటూ ఆయన ఆజ్ఞను, చట్టాన్ని మనం గైకొంటూ వాక్యంను పూర్ణ అంగీకారంతో మనసునకు తెచ్చుకొని ఆయన వాక్యానుసారంగా నడుచుకోవాలన్నది ప్రభు చిత్తము. ఈ వాక్యము దేవుడు మనందరి ఆత్మనిమిత్తం దేవుడు దీవించును గాక. ఆమేన్. Praise the lord.